Please do subscribe to Prajabheri News Channel.
ఆ తమ్ముడు టైం అవుతుందని చెప్పు. టైం
ప పది యాభై నాలుగు.
పది యాభై నాలుగు అవుతున్నది. ఎక్కడ తాళాలు అక్కడనే ఉన్నాయి. తాళాలు కనీసం వచ్చింది లేదు, ఆవిడ తిండి లేదు, ఎట్లా బక్క అవుతున్నాయి. వీటి ఎందుకు ఉంచుకుంటున్నారు వీళ్ళ? దైవం మహారాజు పెడితే తిన్నట్టు లేకపోతే ఎండినట్టు. అది చూడు ఎంత దీనంగా చూస్తుంది చూడు. గడ్డి సరిపోతుందా వీటకు? అది ఎంత పిడికడికి అది కూడా తింటలేదు. అది అది పొద్దున్న దాకా ఎట్లా నిలబడుతుంది? అది ఆవంటే నీట్గా ఉంటే పడుకుంటే లేకపోతే లేదు. అది అది పొద్దున్న దాకా తెలియదు నాకు. అట్లా ఎంత ఎంత నిలబడుతుంది వర్షంలో? ఈ పాపం ఉలగలుగుతుంది. ఇది జగిత్యాలలోని గుట్ట రాజరాజేశ్వర స్వామి సన్నిధానంలో ఒక ఆవు దాని కొల్లాగుంది. వీటి ఆలన పాలన చూస్తే నాథుడు మాత్రం లేడు. ఇది వీటి దూన దీనస్థితి. దీనికి సంబంధించిన ఆలయ సిబ్బంది వాళ్ళతో ఎంతమంది ఎన్నిసార్లు చెప్పినా కూడా కనీసం పట్టించుకున్న నాథుడు లేడు. ఎవరైనా దయ్యున్న మహారాజులు కనుక ఈ టెంపుల్కి వచ్చి దీని వాళ్ళకి ఇస్తే సాదుకుంటుంది. మస్తు మంది లైన్లో ఉన్నారు. ఇట్లా చదువుకొనివ్వరు, వీటికి తిండి పెట్టరు. కనీసం ఈ వీడియోను పది మందికి షేర్ చేసి వీటికి న్యాయం చేయాలి. మనుషులు కుంటోలు గుడ్డోలు తింటారు, వాటికి న్యాయం చేస్తారు. పాపం ఈ మూగజీవులకు న్యాయం చేస్తలేరు. అది చూడు అట్లా డొక్కలు ఎట్లెంటుగా పోయినాయి తిండి లేక. కనీసం చూడు ఇక్కడ ఏమైనా ఆడుతున్నాయా తిండి నీళ్ళు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. ఇది పరిస్థితి.